People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బోర్డ్ ఆఫ్ పీస్ చార్టర్‌పై సంతకం చేసిన ట్రంప్. ఫెడరలిజంపై దాడి, గవర్నర్ల వివాదాస్పద పాత్రపై దేశవ్యాప్త చర్చ. అమెరికా సామ్రాజ్యవాద సంక్షోభం, పెరుగుతున్న సైనిక వ్యయం, పెరిగే ప్రజల భారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురువారం దావోస్లో ఇతర వ్యవస్థాపక సభ్యులతో కలిసి బోర్డ్ ఆఫ్ పీస్ పత్రాలపై సంతకం చేశారు. ఈ బోర్డ్ ఆఫ్ పీస్ అంతర్జాతీయ సంఘర్షణలను పరిష్కరించడానికి ఏర్పాటు చేసింది. ఈ బోర్డ్ ఆఫ్ పీస్లో చేరమని పలు దేశాలకు ఆహ్వానాలను పంపారు. ట్రంప్ ఆహ్వానం మేరకు బోర్డ్ ఆఫ్ పీస్ ప్రతిపాదనకు Argentina, Armenia, Azerbaijan, Bahrain, Belarus, Egypt, Hungary, Kazakhstan, Morocco, Pakistan, UAE ఆమోదం తెలిపాయి. అయితే ఇప్పటికే China, Germany, Italy, Paraguay, Russia, Slovenia, Turkey, ఉక్రెయిన్తో సహా ఇతర దేశాలు ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలపలేదు. కాగా ఇజ్రాయెల్ దాడికి గాజా చిన్నాభిన్నమైంది. గాజాలో శాంతిని నెలకొల్పి దాన్ని పునర్నిర్మాణం కోసం ఈ బోర్డ్ ఆఫ్ పీస్ను ట్రంప్ ఏర్పాటు చేశారు. ఇందులో చేరేందుకు ఆయా దేశాలు చెల్లించిన డబ్బుతో గాజాను పునర్నిర్మించేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పుకున్న సహకార ఫెడరలిజం మాటలకే పరిమితమై ఆచరణలో రాజ్యాంగ ఫెడరల్ స్ఫూర్తిని దెబ్బతీస్తోందన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల్లో గవర్నర్లు కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లలా వ్యవహరిస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థను బలహీనపరుస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేరళ, తమిళనాడు అసెంబ్లీల్లో గవర్నర్ల వివాదాస్పద చర్యలు రాజ్యాంగ సంప్రదాయాల ఉల్లంఘనగా మారాయి. కేబినెట్ ఆమోదించిన ప్రసంగాన్ని పక్కన పెట్టి స్వీయ వ్యాఖ్యలు చేర్చడం, సభా సంప్రదాయాలను అతిక్రమించడం తీవ్ర దుమారం రేపింది. కేంద్ర వివక్ష కారణంగానే కేరళ ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటుందన్న అంశాన్ని గవర్నర్ తొలగించడాన్ని రాష్ట్ర ప్రభుత్వం తప్పుపట్టింది. తమిళనాడులోనూ గవర్నర్ వైఖరిపై విమర్శలు పెరిగాయి. ఈ పరిణామాల నేపథ్యంలో గవర్నర్ వ్యవస్థ పాత్రపై, ఫెడరలిజం రక్షణపై దేశవ్యాప్తంగా చర్చ మళ్లీ తెరపైకి వచ్చింది.
అమెరికా సామ్రాజ్యవాద విధానాలు తీవ్రమైన సంక్షోభ దశకు చేరుకున్నాయని తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. మదురో కిడ్నాప్ ఘటనకు ప్రతిస్పందనగా సైనిక వ్యయం పెంచుతామన్న ప్రకటనలు తప్ప చైనా సరఫరాలపై ఆధారాన్ని తగ్గించే స్పష్టమైన వ్యూహం అమెరికాకు కనిపించడం లేదు. రష్యా ఆధునిక క్షిపణులను ఎదుర్కొనే సామర్థ్యంపైన అనిశ్చితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో అమెరికా దిక్కుతోచని స్థితిలో దూకుడు చర్యలకు దిగుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అమెరికా సైనిక శక్తి పూర్తిగా ప్రైవేటీకరణ మోడల్పై ఆధారపడింది. కొద్దిమంది కాంట్రాక్టర్ల చేతుల్లో రక్షణ రంగం కేంద్రీకృతమై విపరీతమైన అవినీతి, వృధా వ్యయాలు చోటు చేసుకున్నాయి. F-35 వంటి ప్రాజెక్టులు విఫలమవగా గోల్డెన్ డోమ్ వంటి రక్షణ యత్నాలు ఫలితం ఇవ్వలేదు. మరోవైపు చైనా పూర్తిస్థాయి ప్రణాళికతో సరఫరా గొలుసును సమన్వయంగా నడుపుతోంది. ఇప్పటికే భారీ జాతీయ రుణంతో ఉన్న అమెరికా కొత్తగా ట్రిలియన్ల డాలర్ల సైనిక వ్యయాన్ని మోస్తూ మరింత రుణగ్రస్తం కానుంది. దీని భారాన్ని చివరకు శ్రామిక ప్రజలే భరించాల్సి వస్తుంది. ఇది భద్రతా వ్యూహం కంటే సామ్రాజ్యవాద సంక్షోభానికి నిదర్శనమని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.